ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్స్ ఎన్నో డీల్ చేసినా మా అన్నయ్య వల్లే కాలేదంటే నీ వల్ల అవుతుందని అనుకుంటున్నావా? కలలు కనకు అని వెటకారంగా అంది మీరా. అప్పటికే జరిగిన అవమానం వల్ల ఎవరితోనూ మాట్లాడలేక మీరా అదో రకంగా మాట్లాడుతుంది. మీరా ఇంకేం మాట్లాడినా అప్పటికే కోపంగా ఉన్న చంద్రకాంతిని ఇంకా రెచ్చగొట్టినట్టు అవుతుందని మీరాని సైలెంట్గా ఉండమన్నాడు మయూకాంత్. ఐశ్వర్య మళ్లీ ప్రాజెక్ట్ కోసం అక్కడికి వెళ్లడంపై చాలా అబ్జెక్షన్స్ వచ్చాయి. కాసేపు ఆలోచించిన చంద్రకాంత్, ఓకే ఐశ్వర్య, ఇదొక్కటే ఛాన్స్ నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి అని చెప్పాడు. Thank you daddy, but one condition అని పవన్ని చూస్తూ చెప్పింది ఐశ్వర్య. ఆమె ఏదో చెప్పేలోపే, అవసరం లేదు, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడానికి నేను ఒప్పుకోను అని ఆవేశంగా లేచి చెప్పాడు పవన్. ఏ, ఎందుకు? జరిగిన అవమానం గుర్తొచ్చిందా అని చిన్నగా నవ్వుతూ అంది ఐశ్వర్య. నిన్నట్నుంచి వరుసగా జరుగుతున్న అవమానాలకు అసహనంగా ఉన్న పవన్లో ఐశ్వర్య మీద ఏ మూలో ఉన్న కూసింత ప్రేమ కూడా ఎగిరిపోయి ద్వేషంగా మారిపోయింది. డాడ్, నా కండిషన్ ఏంటంటే పవన్ నా దగ్గర తీసుకున్న టీంని తిరిగి నాకిచ్చేయాలి అని పొగరుగా అడిగింది ఐశ్వర్య. ఆ మాటలు విని ఆమెని అసహనంగా చూశాడు పవన్. ఇంకెవరికైనా అబ్జెక్షన్ ఉందా అని స్టైల్గా అడుగుతున్న ఐశ్వర్య కళ్ళలోని కాన్ఫిడెన్స్కి అందరూ ఓకే చేశారు. మయూకాంత్ ఫ్యామిలీ మాత్రం ముళ్ళ మీద కూర్చున్నట్టుగా కూర్చుంది. అందరూ ఐశ్వర్య సక్సెస్ఫుల్గా డీల్ కంప్లీట్ చేసుకురావాలి అని ఆలోచిస్తుంటే మిత్ర ఆఫీస్లో ఐశ్వర్య అవమానంతో తల వేలాడేసుకుని వస్తున్నట్లుగా ఊహించుకుని లోలోపల సంతోషపడ్డాడు పవన్. వెళ్ళు వెళ్ళు, నీ జుట్టు పీకి పందిరేస్తారు అని ఐశ్వర్యాన్ని చూస్తూ చిన్నగా అన్నాడు పవన్. పవన్ని కోపంగా చూసిన ఐశ్వర్య ఆకాష్లు అక్కడి నుంచి బయటకొచ్చారు. ఆ రోజు ఆఫ్టర్నూన్ ఐశ్వర్యాన్ని ఆకాష్ మిత్ర గ్రూప్ ఆఫీస్కి తీసుకెళ్లాడు. ఐశ్వర్యకి లోలోపల భయంగా ఉంది. ఐశ్వర్య కార్ దిగి సగం దూరం వెళ్ళాక తిరిగి ఆకాష్ దగ్గరకొచ్చింది. ఆకాష్, నాకెందుకో చాలా భయంగా ఉంది. నువ్వు చెప్పావన్న ఒకే ఒక కారణంతో ఇక్కడి వరకు వచ్చాను. బట్ లోపలికి వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది ఆకాష్ అని భయంగా చెప్పింది ఐశ్వర్య. Don't worry ఐశ్వర్య, నువ్వు భయపడేంతగా ఏం ఉండదక్కడ. వాళ్ళు కూడా మనలాంటి మనుషులే. సో నువ్వు కాన్ఫిడెంట్గా వెళ్ళు అని భరోసాగా చెప్పాడు ఆకాష్. డీప్ బ్రీత్ తీసుకుని అక్కడి నుండి ఆఫీస్లోకి వెళ్ళింది ఐశ్వర్య. ఐశ్వర్యాన్ని చూడగానే వెంటనే ఫణీంద్ర పిఏ ఆమెని క్యాబిన్లోకి తీసుకెళ్లాడు. నిన్న జరిగిందే ఈరోజు కూడా జరుగుతుందనే భయంతోనే ఫణీంద్ర క్యాబిన్లోకి మెల్లగా వెళ్ళింది ఐశ్వర్య. 15 నిమిషాల తర్వాత ఫణీంద్ర రూమ్ నుండి పిచ్చి చూపులు చూస్తూ బయటకొచ్చింది ఐశ్వర్య. తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. ఇదేదో కల అయ్యి ఉంటుంది అని అనుకుంటూ చాలాసార్లు తనని తాను గిల్లుకుంది. బట్ అది నిజమని తెలుస్తుంటే అలా ఎలా అనే ఆలోచనలతో ఐశ్వర్య బుర్ర హీటెక్కిపోయింది. ఇంత ఈజీగా డీల్ ఎలా ఓకే అయింది?
ఎంత ఆలోచించినా అంతు చిక్కని ప్రశ్నగా తోచింది ఐశ్వర్యకి. నిన్న పవన్ చెప్పిందాన్ని బట్టి వాళ్ళు వాంటెడ్గానే అవమానించారు అని అర్థం చేసుకుంది ఐశ్వర్య. అంటే ఈరోజు కూడా అలాంటిదేదో జరుగుతుందని ఊహించింది. బట్ ఐశ్వర్య ఊహించుకున్నది వేరు, అక్కడ జరిగింది వేరు. ఫణీంద్ర బిహేవియర్ పవన్ చెప్పినట్లు వియర్డ్గా లేదు. తనతో చాలా రెస్పెక్టివ్గా బిహేవ్ చేశాడు. ఈ మార్పు నిజమా, లేదంటే పవన్ చెప్పింది అబద్ధమా అని ఆలోచిస్తుంది ఐశ్వర్య. ఐశ్వర్యని అలా చూసిన ఆకాష్కి నవ్వు వచ్చింది. బట్ ఐశ్వర్య మాత్రం ఏం మాట్లాడకుండా అదే ఫేస్ మెయింటైన్ చేస్తూ కారెక్కింది. విషయం ముందే తెలిసిన ఆకాష్ కూడా ఆమె కళ్ళల్లోకి మెచ్చుకోలుగా చూసి కారెక్కి బండి స్టార్ట్ చేశాడు. ఆఫీస్కి వెళ్లేంత వరకు కూడా ఇద్దరు ఏమీ మాట్లాడుకోలేదు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా ఐశ్వర్య ఎవరితోనూ మాట్లాడకుండా డైరెక్ట్గా తన క్యాబిన్కి వెళ్ళింది. ఐశ్వర్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా డైరెక్ట్గా క్యాబిన్లోకి వెళ్లడం చూసి అక్కడ ఏదో జరుగుంటుందని, ఈసారి కూడా డీల్ ఓకే అవ్వలేదని అందరూ అనుకున్నారు. అప్పుడు ఆకాష్ అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలని అందరూ వెయిట్ చేస్తున్నారు అనుకుని ఐశ్వర్య క్యాబిన్లోకి వెళ్లి తన్ని కదిలించాడు. అప్పటికి జరిగింది కొంచెం బ్రెయిన్కి ఎక్కడంతో ఐశ్వర్య హ్యాపీగా ఆకాష్ని హగ్ చేసుకుని, "We did it Akash, finally" అని చెప్పేసి మీటింగ్ రూమ్కి వెళ్ళింది. ఆకాష్ మాత్రం ఐశ్వర్య హగ్ చేసుకున్నప్పుడే స్టన్ అయ్యి అలాగే నిల్చుండిపోయాడు. అర్థమైంది కదా, ఐశ్వర్య కూడా ఏం చేయలేకపోయింది. సైలెంట్గా వెళ్ళి మీ మీ వర్క్స్ చూసుకోండి, ఇంకా ఎక్కడెందుకు టైం వేస్ట్ అంటున్న సతీష్ ముందు ఫైల్ పెట్టింది ఐశ్వర్య. నేను చేయలేదని నీకు చెప్పానా? ఓకే ఫైన్, నా టీం నాకెప్పుడిస్తున్నా అని పవన్ వైపు చూస్తూ గర్వంగా అడిగింది ఐషు. ఏంటి ఐశ్వర్య, కలకని కన్నావా ఏంటి అని నవ్వుతూ అంటున్న సతీష్ దిమ్మ తిరిగిపోయేలా అతని ముందున్న ఫైల్ తెరిచి చూపించింది ఐశ్వర్య. డీల్ ఓకే అయింది. ఈ ఒక్క ప్రాజెక్టే కాదు, ఇక నుండి మిత్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్ విజయవాడలో చేసే ఏ కన్స్ట్రక్షన్ వర్క్ అయినా సరే అది మన కంపెనీయే చేస్తుంది అని గర్వంగా చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్య చెప్పింది విని ఆశ్చర్యంతో కళ్ళు తెరిచి చూస్తున్నారు అందరూ. కాని పవన్ ఒక్కడే ఐశ్వర్య చెప్పింది నమ్మకుండా ఫైల్ తిప్పుతూనే ఉన్నాడు. ఖచ్చితంగా ఐశ్వర్య ఒక్కతే ఇలా చేసుండదు, ఐశ్వర్య వెనుక ఎవరైనా ఉండి ఉంటారు, లేదా ఐశ్వర్యాన్ని ఏదో గోల్మాల్ చేసుంటుంది అని తాను చేయలేనిదే ఐశ్వర్య చేసిందని కోపంతో అరిచాడు పవన్. అప్పుడే కూల్గా మీటింగ్ రూంలోకి ఎంటర్ అయ్యాడు ఆకాష్. పవన్ మెంటాలిటీ ఏంటో తెలిసిన ఆకాష్కి అతనున్న ప్లేస్లో ఐశ్వర్యాన్ని ఒంటరిగా వదిలేయాలి అనిపించక వచ్చాడు. పవన్ పిచ్చి పట్టిన వాడ్లా అరుస్తూ, ఏం చేసావో చెప్పు, ఇది నీ వల్ల అయ్యే పని అస్సలు కాదు. ఓ అమ్మాయివి కదా, పైగా అందంగా ఉంటావు, ఆ అందాన్ని ఎరవేసి ఈ డీల్ కొట్టేశావా?
అని చీప్గా మాట్లాడాడు. తోడబుట్టకపోయినా ఐశ్వర్య కూడా తన చెల్లె అనే విషయం మరిచి నీచంగా మాట్లాడాడు పవన్. పవన్ అలా కూడా మాట్లాడగలడు అని తెలియని ఐశ్వర్య షాక్తో చూస్తూ అలాగే ఉండిపోయింది. అలాంటి నిందలు పడాల్సి వస్తుంది అనుకోలేదు ఐశ్వర్య. ఆ మాటలు విన్న ఆకాష్కి కోపంతో పిడికిలు బిగుసుకుంది. కళ్ళు రెండు ఎర్రగా మారాయి. కోపంతో రగిలిపోయిన ఆకాష్ ఇప్పుడు ఏం చేస్తాడు? ఐశ్వర్యకి సహాయం చేసింది తానే అనే నిజం బయట పెట్టగలడా? మిత్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి సీఈఓ ఆకాష్ అనే నిజం బయటపడుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.